ఆమని పాడవే హాయిగా, మూగవై పోకు ఈ వేళ, రాలేటి పూల రాగాలకు, పూసేటి పూల గంధాలకు, మంచు తాకి కోయిలా మౌనమైన వేళలా, ఆమని పాడవే హాయిగా, మూగవై పోకు ఈ వేళ.
ఎక్సలెంట్, ఎక్సలెంట్, చాలా బాగుంది, చాలా బాగుంది. ఈవెంట్స్కి వెళ్తున్నప్పుడు అక్కడ మీరు పాటలు పాడుతున్నప్పుడు మీ పాటలు చూసిన వాళ్ళు చాలా మంది బాలు గారు లాగా అచ్చం దింపేస్తున్నారని కాంప్లిమెంట్స్ ఇచ్చారా?
చాలా చాలా కాంప్లిమెంట్స్.
అలా మీకు నచ్చిన కాంప్లిమెంట్ ఏంటి చెప్పండి, బాగా మనసుకి హ్యాపీగా అనిపించినటువంటి కాంప్లిమెంట్.
అంటే ఏం లేదు, నీ పాడేటప్పుడు అది లిప్ సింక్ చేస్తున్నావు, నువ్వు పాడడం లేదు అంటే వరుస వరుస అండి నాకు ఎక్కువగా.
ఓహో, అంటే కొన్నిసార్లు అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే కొన్నిసార్లు ఏదో లిప్సింగ్ చేస్తున్నానంటే మరి గొంతు యాస్టీజ్ ఉంది కదా, ఎక్కడ గమకాల్లో మిస్ అవ్వట్లేదు, సాకిల్లో మిస్ అవ్వట్లేదు, యాస్టీజ్ గొంతు అలాగే ఉంది హై పిచ్ లేపేటప్పుడు కూడా.
అవును అవును సార్.
సో ఆ ఫీల్ ఎవరికైనా అట్లా అనిపిస్తుంది, ఏదో ఊరికే నోరు ఎట్లా పెదాలు కదిలిస్తున్నాడేమో అని చెప్పి. బాగా.